ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో ఇద్దరు మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు మిత్రులే ఎవరి పనాలు చేసుకుంటారు దేవతల గురువు ఆయన గురుడు రాక్షసుల గురువు శుక్రుడు ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్య యొక్క శిష్యుడే కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్లు కొల్లబట్టకబోతున్నారు అనమాట అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తే కోట్లు అంటే ఇంకా మీ రేంజ్ దగ్గర నుంచి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొలగొట్టబోతున్నారు అన్నమాట ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే యహపరలోకాలు పరలోకాన్ని గురుడిస్తాడు యహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు ఎప్పుడో మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా ఎప్పుడైనా చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడే ఉన్నాయా యా ఐ హ్యాబిట్ అండ్ ఆ క్రష్లు అన్నీ వచ్చేస్తాయి అనమాట ఇప్పుడు అందరు కూడా సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు ఎవరు మా కళాభినేత్ర వాణిశ్రీ ఎలా ఒక పెద్ద కారు వస్తుంది అందులో ఒక అమ్మాయి ఎత్తుంది హీరోయిన్ ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మాండంగా చెప్పింది ఆవిడ అసలు లాంగ్ డ్రైవ్ అండ్ లాంగ్ డ్రైవ్ ఆ తర్వాత ఆరు నెలలకి మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది అద్భుతంగా అద్భుతమైన అనమాట సో ఇది శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురుశుక్రులు నిర్దేశిస్తారు దీంతో పాటు మనకి మేనరాశిలో శని ఉన్నాడు అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలు ఉన్నాయి అపనందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాలు క్రితం చేసుకుంటే మరి అతను గురుశుక్రలు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖ్యం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అభరందల పాలలో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది ఒకట వన్ ఆర్ టూ ఇదంతా కూడా గురుశుక్రుల యొక్క ప్రభావం కాబట్టి మీకు ఈ యొక్క గురుశుక్రుల కాంబినేషన్ అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకున్నాం ఇంకా ఇది కేవలం టైం పాస్ కోసం కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాతిది నాసా రిపోర్ట్స్ను బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీ ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మనం చెబుతున్నాము కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య అలాగే దీపు శర్మ వీళ్ళంతా కూడా గాంధీ వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ పేద ప్రజలందరికీ కూడా జ్యోతిషం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులు తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కుల ముందుకు తీసుకెళ్తున్నారని కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాలని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో చెప్పడం జరిగింది దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి మా జీవితంలో పనులు అవ్వడం లేదు ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అండ్ మా యూఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి ఎందుకంటే డైరెక్ట్గా గారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చిన వాళ్ళు చేయకూడదు గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడడం వేరుంటుంది అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడానికి సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి సదా మీకు సేవలో ఉంటాం మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురుశుక్రం ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం మేషరాశి ఈ మేషరాశి వారందరికీ కూడా మరి గురు శుక్రులిద్దరు కూడా మరి మిథుర రాశిలో ఉండడం ఏరినాటిసరి ప్రభావంలో ఉండడం ఆలోచనలన్నీ కూడా రొమాంటిక్గా ఉండడం మరి మీ యొక్క భార్యలతో మీరంతా కూడా ఈ యొక్క డిన్నర్లకి ఎక్కువగా తిరగడం విందో వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది ఏర్నాటిసరి ప్రభావం కాబట్టి ఘన ఖర్చు అలాగే ఒళ్ళు హోనం అయ్యేంత దూరాలు ప్రయాణం చేసి మరి వీరందరూ కూడా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది అత్తగారులతో విరోధం రావడానికి అవకాశం ఉంటుంది స్త్రీలతో విరోధం రావడానికి అవకాశం ఉంటుంది మేషరాశి వాళ్ళకి మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి శంకిని పద్మిని ఇలాగా ఠాకిని ఇలా రాగిణి ఇలాంటి స్త్రీలంతా మీ మీద కన్ను వేసి ఉంచడము మరి దాంట్లో ఎవరో ఒకరి దగ్గర మీరు అభాసు పాలవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి పద్మినీ జాతి స్త్రీలతో మాత్రం మాట్లాడండి ఇక మిగతా వాళ్ళతో కనుక మాట్లాడితే కొంచెం ప్రాబ్లమ్స్ రావడానికి తక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఈ వీటి వల్ల మనకి ఏమన్నా ధనం కలిసి వస్తుందండి ప్రతి బాడికి కూడా కలియుగంలో కావాల్సింది ఏంటంటే ఎవరన్నా పరిచయం అవుతున్నారంటే ధనం కలిసి వస్తుందండి అందువలన ఇక్కడ ధనం కదా నాయన కావాల్సింది జ్ఞానము కాబట్టి ఈ జ్ఞానం కలిసి వస్తే కనుక ధనం ఆటోమేటిక్గా కలిసి వస్తుంది కాబట్టి ధనం కలిసి రావడానికి ఉన్నాయి అందువల్ల పరిహారాలు చేసుకోండి ఈ పరిహారాలు ఏమిటంటే మనము ఈ శుక్ర జపం చేసుకోండి స్తోత్రాలు చదవండి శుక్రుడికి కిలోంపా బొబ్బర్లని మరి ఈ యొక్క ఏం చేయాలి తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి మరి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహా విద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్ళలో జరిపించుకోవడం ద్వారా మీకు కలిసి వస్తుంది ఇక ఇతర పరిహారాలు స్పెషలైజ్డ్ పరిహారాల కోసం మీరు మన డైరెక్ట్గా నన్ను ఈ యుఎస్ఏ ఇచ్చిన నెంబర్లు యుఎస్ఏ నెంబర్లకి మరి వాట్సాప్ కాల్లో అలాగే మన ఇండియన్ ఫారెన్ వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి చేయండి మామూలు వాళ్ళు ఈ యొక్క ఇండియన్ నంబర్ కి చెయండి శుభమస్తు